Welcome to studio N Telugu. గతం కంటే ప్రస్తుతం స్వామివారి ప్రసాదాల నాణ్యత పెరిగిందని ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆనందం వ్యక్తం చేశారు.
చిత్తూరు.
ఇద్దరు మనుషులు పక్కన ఇద్దరు. కొద్దిగా ముందుకు హ్యాండ్ ఆఫ్.
ఈ నెల కార్తీక మాసం రోజున నా జీవితంలో తొలిసారి మరి శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది. అదేగాక కార్తీక మాసంలో నేత్ర దర్శనం అనేది చేసుకోవటం ఎన్నో జన్మల సుకృతం. ఈ రోజున మా మంత్రి గారు రామనారాయణ రెడ్డి గారు ఆయన వెంట వెళ్ళటం కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఏదేమన్నప్పటికీ ఈ యొక్క ప్రసాదాలు తింటుంటే అర్థమవుతా ఉంది ఎంత నాణ్యత పెరిగిందని. మరి ఇలా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మా మంత్రి గారి ఆధ్వర్యంలో మరింత, ఎందుకంటే కంప్లైంట్ బాక్స్లో కూడా, కంప్లైంట్ బుక్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా స్పందించడం, మరి నిజంగా తింటున్నప్పుడు కూడా ఏదో అమృతాన్ని తింటున్నట్టు తలపించడం. ఏదేమన్నప్పటికీ ఈ సరైన గాడిలో పడి ప్రసాదం కానీ ఇక్కడ పద్ధతులు కానీ అన్నీ పడ్డాయి. చాలా సంతోషం. అలాగే జీవితాంతకాలం నేను అదృష్టవంతుడిగా భావిస్తాను ఈరోజు నేత్ర దర్శనం అది కార్తీక మాసంలో జరుపుకోవడం.